నమస్కారం, స్వాగతం అందరికీ పావని మిస్టరీ టేల్స్కి. మనుషులు జనన మరణాల గురించి ఎన్నో అనుమానాలు ఉంటాయి. మరణం తర్వాత ఏం జరుగుతుంది? పునర్జన్మ నిజమేనా? ఎందుకంటే కొన్ని చిన్నపిల్లలు గత జన్మ జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటారు. ఇవన్నీ కేవలం కల్పన లేదా నిజమా? ఈరోజు మనం పునర్జన్మ రహస్యాలను వివరించుకుందాం. మీరు ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు ఆశ్చర్యం కలుగక మానదు. పునర్జన్మ అంటే ఏమిటి? పునర్జన్మ అనేది మరణం తర్వాత ఆత్మ మళ్ళీ కొత్త శరీరంలో పుట్టడమని చెబుతారు. హిందూ మతంలో, బౌద్ధ మతంలో మరియు జైన మతంలో ఈ నమ్మకం గాఢంగా ఉంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి ఆత్మ ఆజన్మ ఆమర అని ఉపదేశించాడు. అంటే శరీరం మృతి చెందిన ఆత్మ మాత్రం చిరజీవిగా ఉంటుంది. ఉదాహరణకి ఒక పుట్టిన పిల్లవాడు మూడు సంవత్సరాల వయసులో తన గత జన్మ గురించి వివరంగా చెప్పిన సంఘటనలు ఉన్నాయి. అతను తన పూర్వజన్మ కుటుంబ సభ్యులను గుర్తుపట్టాడు. ఇలాంటి సంఘటనలు ప్రపంచవ్యాప్తంగా ఎందుకు జరుగుతాయి? ఇప్పుడు మనం శాస్త్రవేత్తల వాదం మరియు ఆధ్యాత్మిక నమ్మకాలు తెలుసుకుందాం. ఇక్కడే శాస్త్రవేత్తలు, మానసిక నిపుణులు మరియు ఆధ్యాత్మిక గురువులు తమ తమ సిద్ధాంతాలను ముందుకు తెచ్చారు. హిప్నోథెరపీ, పాస్ట్ లైఫ్ రికగ్నిషన్ అనే చికిత్సల ద్వారా పలు వ్యక్తులు తమ గత జన్మ జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నట్లు చెబుతారు. ఇప్పుడు మనం సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్ తెలుసుకుందాం. శాస్త్రపరంగా చూస్తే ఈ సంఘటనలు ఫాల్స్ మెమరీ సిండ్రోమ్స్ అవ్వవచ్చు. కానీ కొన్ని సంఘటనలకు మాత్రం ఎలాంటి శాస్త్రీయ వివరణం ఇవ్వలేకపోయారు. ఇప్పుడు మనం ప్రపంచంలో జరిగిన కొన్ని వాస్తవ సంఘటనలు పరిశీలిద్దాం. ఇవి పునర్జన్మ నిజమని నమ్మేలా చేసే సంఘటనలు. మొదటిది శాంతీదేవి కథ. పంతొమ్మిది వందల ముప్పైలో ఢిల్లీకి చెందిన శాంతీదేవి తన గత జన్మ గురించి చెప్పిన కథ. ఆమె మతపరమైన వివరణలు ఇచ్చి గత జన్మలో తన భర్తను గుర్తుపట్టింది. రెండవది జేమ్స్ లైనింగర్ కథ. అమెరికాలోని ఒక చిన్న పిల్లవాడు జేమ్స్ తన గత జన్మలో ఒక పైలట్గా తన మరణాన్ని వివరించాడు. ఆ బాలుడు తన గత జన్మలో వరల్డ్ వార్ టూ పైలట్గా ఉండినట్లు వివరించాడు. అతను చెప్పిన వివరాలు ఆర్మీ రికార్డుల ద్వారా నిజమే అని తేలింది. మరొకటి సోమ్నాథ్ కథ. గుజరాత్లోని సోమ్నాథ్ అనే బాలుడు తన గత జన్మలో ఓ గుజరాతీ వ్యాపారి అని చెప్పాడు. అతను మరణించే సమయంలో తనకు దొంగలు హాని చేసినట్లు వివరించాడు. ఇంగ్లాండ్లో జన్మించిన జెన్నీ తన గత జన్మలో ఓ ఐరిష్ గ్రామంలో ఉండేదని గుర్తు చేసుకుంది. ఆమె చెప్పిన గ్రామం నిజంగా ఉండడం, అక్కడ వివరాలు సరిపోవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇప్పుడు పునర్జన్మ యొక్క శాస్త్రీయ పరిశోధనలు తెలుసుకుందాం.
ప్రముఖ శాస్త్రవేత్త doctor Ian Stevenson University of వర్జీనియాలో మూడు వేలకి పైగా పునర్జన్మ కేసులను పరిశోధించారు. చిన్నపిల్లలు తమ గత జన్మ గురించి చెప్పిన వివరాలు నిజమని నిర్ధారించడానికి ఆ ప్రాంతాలకు వెళ్లి పరిశీలించారు. బర్త్ మార్క్స్ థియరీ ప్రకారం గత జన్మలో గాయపడిన చోట కొత్త జన్మలో మచ్చలు కనిపించటం సాధారణంగా జరుగుతుంది. ఇప్పుడు మనం మతపరంగా పునర్జన్మ రహస్యం గురించి తెలుసుకుందాం. మొదటిది హిందూ మతం. హిందూ మతంలో పునర్జన్మ విశ్వాసం చాలా బలంగా ఉంటుంది. భగవద్గీత ప్రకారం మన కర్మల ఆధారంగా మన తదుపరి జన్మ నిర్ణయించబడుతుంది. మోక్షం అనగా జన్మ మరణం చక్రం నుండి విముక్తి పొందడం హిందూ ధర్మంలో అంతిమ లక్ష్యంగా చెప్పబడింది. రెండవది బౌద్ధ మతం. సంసార చక్రం నుండి బయటపడటమే బౌద్ధ మతంలోని ప్రధాన సిద్ధాంతం. బుద్ధుడు పునర్జన్మ నిజమని, కానీ నివారణ ద్వారా ఆత్మ శాశ్వతంగా శాంతి పొందుతుందని చెబుతారు. జైన మతం అహింస, సత్యం, త్యాగం ద్వారా మన పాపకర్మలు తొలగించే మోక్షం పొందవచ్చని జైన మతం చెబుతుంది. ఇప్పుడు మనం పునర్జన్మ జరిగినట్లుగా అనిపించే కొన్ని లక్షణాలను పరిశీలిద్దాం. గత జన్మ జ్ఞాపకాలు. పిల్లలు తమ పూర్వజన్మ జ్ఞాపకాలను వివరంగా చెప్పడం. అలౌకిక భయాలు. కొన్ని ప్రత్యేక పరిస్థితులపై తెలియని భయం ఉండటం. శరీరపు గుర్తులు. పూర్వజన్మ గాయాలుగా భావించే జన్మ గుర్తులు. ఇవి అన్ని పూర్వజన్మ లక్షణాలుగా చెప్పవచ్చు. పునర్జన్మ విశ్వాసం మన జీవితానికి ఓ అర్థం ఇస్తుంది. ధర్మ మార్గంలో నడవటం ద్వారా మన కర్మలను శుద్ధి చేసుకోవచ్చు. పురాణాలు, వేదాలు, ఉపనిషత్తులు పునర్జన్మకు సంబంధించిన అనేక కథలను వివరించాయి. ఉదాహరణకి మార్కండేయ మహర్షి మరియు భగవాన్ శివుడు మధ్య జరిగిన సంభాషణలో పునర్జన్మ గురించి వివరించబడింది. పునర్జన్మ ఓ గొప్ప మిస్టరీ. శాస్త్రవేత్తలు, మానసిక నిపుణులు మరియు ఆధ్యాత్మికులు ఎవరికి వారు తమ అభిప్రాయాలను చెబుతారు. కానీ చివరికి మనము ఏమి నమ్మాలో మన మనస్సే నిర్ణయిస్తుంది. మరణం తర్వాత ఏం జరుగుతుందో మనం ఇంకా కనుగొనలేకపోయాం. కానీ ఈ కథలు మాత్రం మనకు అనేక ప్రశ్నలు వేస్తూనే ఉంటాయి. ఈ కథలు మనకు జీవితాన్ని విలువైనదిగా భావించడానికి, మంచి కర్మలు చేయడానికి ప్రేరణిస్తాయి. ఇవాళ మనం చూసిన మిస్టరీ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీకు ఈ కథ ఆసక్తికరంగా అనిపిస్తే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలుపండి. మీరు చెప్పే ప్రతి మాట మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఇంకా ఇలాంటి మిస్టరీలు, పురాణ గాథలు, దేవాలయ రహస్యాలు తెలుసుకోవాలనుకుంటే Pavani Mystery tales ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా కొత్త కథలు వచ్చిన వెంటనే నోటిఫికేషన్ అందుకుంటారు. ఇలా ఎలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ మిస్ కాకుండా చూసుకోవచ్చు. మీకు ఈ కథ నచ్చిందని అనుకుంటే షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్ గ్రూప్స్కి షేర్ చేసి వాళ్ళతో ఈ మిస్టరీని చర్చించండి. ఎవరికైనా కొత్త అనుభూతి కలిగించే కథ ఇది. మీ లైక్స్, కామెంట్స్, షేర్స్ మా ఛానల్కి మరిన్ని గొప్ప కథలు తీసుకురావడానికి ప్రేరణగా ఉంటాయి.
మీ మద్దతు మాకు చాలా ముఖ్యమైనది. మరో ఇంట్రెస్టింగ్ మిస్టరీ కథతో త్వరలోనే కలుద్దాం. ధన్యవాదములు.